చూడబోయేటువంటి భక్తి ఔన్నత్యం అనేటువంటి నాటకంలో మనం చూద్దాం. హరే కృష్ణ.
పూర్వం భూమి ప్రళయ జలములలోనికి పతనం చెందగా శ్రీ మహావిష్ణువు వరాహస్వామిగా అవతరించి ప్రళయ జలముల నుండి భూమాతను ఉద్ధరించారు. ప్రళయ జలముల నుండి భూమిని ఉద్ధరిస్తుండగా భూమాత వరాహదేవునితో తాను స్వయంగా భగవంతుని చేత ఉద్ధరింపబడ్డానని, కానీ భూమిపై నివసించే జీవులు ఉద్ధరింపబడే విధానమేమిటని ప్రశ్నించింది. జీవులు ఉద్ధరింపబడడానికై ఒక ఉపాయమును చెప్పమని వరాహస్వామిని కోరింది. వరాహస్వామి ఎన్నో ఉపాయముల గురించి చెప్పి అంతిమంగా నామ సంకీర్తన ద్వారా తనను కీర్తించడమే ముక్తికి మరియు భగవద్ధామ ప్రాప్తికి శ్రేష్టమైన విధానమని పలికారు. వైభవాలను కీర్తించాలని నిశ్చయించుకుంది. కానీ వరాహస్వామి చెప్పిన విధానంలో భగవంతుడిని పొందిన వారి ఉదాహరణ గురించి తెలియజేయమని ఆమె అడగగా వరాహస్వామి గాయకుల కుటుంబంలో పుట్టి ఏ విధమైన కోరిక లేకుండా వీణ సహాయంతో భక్తుడి ఉదాహరణ చూపారు. ఈ భక్తుడు భారతదేశపు దక్షిణ భాగంలో స్వామి తిరుమలై నంబి అనే నామంతో కొలువుండే మహేంద్ర పర్వతాల ప్రాంతంలో తిరుకురంగుడి అనే ప్రదేశంలో జీవించేవాడు. నంపాడువన్గా తెలియబడే ఆ భక్తుడు జాగ్రత్త వ్రతం అనే తపస్సును స్వీకరించాడు. జాగ్రత్త వ్రతం అంటే భగవంతుని వైభవాలను గానం చేస్తూ స్వామిని మేల్కొల్పడం అని అర్థం. ఈ సేవను అతడు ప్రతి ద్వాదశి నాడు సూర్యోదయానికి ముందు నిర్వహించేవాడు. అతడు ఏకాదశి నాడు ఉపవసించి ద్వాదశి నాడు వీణను చేతబట్టి కాలినడకన పర్వతమును ఎక్కుతూ మందిరం బయట నిలబడి స్వామిని కీర్తిస్తూ గానం చేసేవాడు. స్వామి తాను మేల్కొని మందహాసం చేయగా అది విని నంపాడువన్ వెనుతిరిగేవాడు. ఆ విధంగా ఆ భక్తుడు 10 సంవత్సరాలుగా ఆ సేవను నిర్వహిస్తూ ఉన్నాడు. ఒకసారి కానీ రక్తం తాగే అలవాటు కలిగిన పట్టుకున్నాడు. మరి హృదయాన్ని కరిగించేలా గానం చేసే ఆ భక్తుడు చాలా బలహీనమైన వాడు. అతడు బ్రాహ్మణ కుటుంబం పుట్టినవాడు కాదు. అందుచేత అతడు బ్రహ్మరాక్షసుని చెంత నుండి తన ప్రాణములను రక్షించుకోవడానికి ఏ మంత్రమును జపించలేని వాడై ఉన్నాడు. తన వ్రతమును నిర్వహించే కోరికతో కొద్ది సమయం పాటు తన ప్రాణాలను విడిచిపెట్టమని, తన వ్రతమును పూర్తి చేసిన వెంటనే వెనుదిరిగి వచ్చి ఆ రాక్షసునికి ఆహారంగా మారుతానని వేడుకున్నాడు.